సరికొత్త తరం ఎంపీటీసీ అభ్యర్థులకు, పంచాయతీ అభ్యర్థులకు, జడ్పీటీసీ అభ్యర్థులకు, పోటీ చేసిన వారికి, గెలిచిన వారికి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సభని జరిపేందుకు అనుమతి ఇచ్చిన, మా పొలాల్లో సభను చేసుకోండి అని చెప్పిన ఇమ్మటం పంచాయతీ రైతు సోదరులకు ముందుగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీరు చూపించిన ఈ ప్రేమ, సభ పెట్టుకొని మీరు మాకు అండగా నిలబడ్డందుకు నేను మీకు ఈ రోజున ఒక మాట ఇస్తున్నాను. వ్యక్తిగతంగా నా ట్రస్ట్ తరపు నుంచి ఇమ్మటం గ్రామ పంచాయతీకి 50 లక్షలు నేను మీకు ఇస్తున్నా. మా janasena నాయకుల ద్వారా మంగళగిరి మన పార్టీ ఆఫీస్లో ఒక ప్రోగ్రాంలో పంచాయతీకి రైతు పెద్దల ద్వారా గ్రామ పంచాయతీకి అందజేస్తాను. అలాగే సభ నిర్వహణకి అనుమతి ఇచ్చిన పోలీస్ అధికారులకి, ట్రాఫిక్ క్రమబద్ధీకరణ చేసిన పోలీస్ అధికారులకి, సోదరులైన మా పోలీస్ కానిస్టేబుల్స్కి, తోటి భీమ్లా నాయకులైన మా ఎస్ఐలకి, మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. పార్టీ మొదటి నుంచి నిలకడగా వెన్నంటే పార్టీ కార్యక్రమాలు చూసుకుంటూ పార్టీ ప్రోగ్రామ్స్ కమిటీ చైర్మన్ Party programmes committee chairman KK గారికి, 12 కమిటీలకి.